Tenali ISKCON temple ఆధ్వర్యంలో 2025 సంవత్సర రథోత్సవంలో భాగంగా జిజ్ఞాస సంస్థ సహకారంతో వివిధ సాంస్కృతిక అంశాల్లో విద్యార్థులకు సంబంధించి పోటీలను ఆదివారం కూడా నిర్వహించారు. స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఈ పోటీలు జరిగాయి. స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో జిజ్ఞాస నేతృత్వంలో విద్యార్థులకు 51 అంశాల్లో పోటీలు నిర్వహించారు. 2 రోజుల పాటు జరిగిన ఈ పోటీల్లో భాగంగా ఆదివారం భరతనాట్యం, కూచిపూడి నృత్యం, జానపద రూపాలు, మోడ్రన్ డ్యాన్స్, క్లాసికల్ డ్యాన్స్ వంటివి వాటిపై పోటీలు నిర్వహించారు. అంతేకాక సృజనాత్మక అంశాలపై కూడా పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ 2 రోజుల పాటు ఈ పోటీల్లో ఇతర రాష్ట్రాల నుంచే కాక మన రాష్ట్రంలోని విజయనగరం, విజయవాడ, అటు తెలంగాణ రాష్ట్రం నుంచి యువతులు పాల్గొన్నట్లు ఫెస్ట్ క్యూరేటర్ వైష్ణవి, స్వాతి తెలియజేశారు. ఈ కళారూపాల పోటీల నేపథ్యంలో దేవస్థానంలో కళాకారుల సందడి నెలకొంది.
నమస్కారం అండి. ఈరోజు రథ్ ఫెస్ట్లో రెండో రోజు. ఈరోజు ప్రముఖంగా dance, classical dance, free style dance, western dance, mono action, fancy dress, quiz, అలాగే క్రియేటివ్ రైటింగ్, క్రియేటివ్ స్పీకింగ్ జరుగుతుంది. క్రియేటివ్ రైటింగ్, క్రియేటివ్ స్పీకింగ్లో మనం చాలా సృజనాత్మకమైన అంశాలు ఇవ్వడం జరిగింది పిల్లలకి. ఫర్ ఎగ్జాంపుల్, రథయాత్ర రోజు మీరు పూరి క్షేత్రంలో పైన ఎగిరేటటువంటి పక్షి అయితే మీరు ఏం చూస్తారు, మీరు ఏం ఫీల్ అవుతారు అని దానికి పిల్లలందరూ చాలా క్రియేటివ్గా, వాళ్ళ ఇమాజినేటివ్గా చాలా బాగా మాట్లాడడం జరిగింది క్రియేటివ్ స్పీకింగ్ కాంపిటీషన్లో. అలాగే ఈరోజు క్లాసికల్ డాన్స్లో మనకి ఒరిస్సా రాష్ట్రం నుంచి, విజయనగరం నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ, గుంటూరు, ఇలా రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి చాలామంది కాంపిటీటర్స్ వచ్చారు. కాంపిటీషన్ కూడా చాలా టఫ్గా అవుతుంది. ఈవినింగ్ వరకు కూడా ఈ క్లాసికల్ డాన్స్ సోలో జరిగేటట్టుగా ఉంది. అలాగే మన జడ్జెస్ కూడా ఎంతో ఉన్నతంగా విద్యను అభ్యసించినటువంటి, ప్రాక్టీస్ చేసేటటువంటి జడ్జెస్ వచ్చారు ఈ కాంపిటీషన్కి జడ్జ్ చేయడానికి.
My name is Swati. I'm from Bangalore. Today I've been invited as a judge for classical dance. The competition is very tough. There are so many participants. I'm not sure how I'm going to judge, but the energy is very nice. I thank ISKCON Association and Vaishnavi for inviting me here as a judge. Let's see, I hope for the best.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ, మమ.